Hi viewers, గత రెండు మూడు రోజులు బట్టి ఎస్బీఐ దగ్గర ఎలక్టరల్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మొత్తం లిస్టుని పబ్లిష్ చేయాల్సిందే అని సుప్రీంకోర్టు చెప్పింది. ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పెట్టమని అన్నారు. ఈ ఎస్బీఐ ఇంకా టైం అడుగుతుంది. అసలు ఏంటి అదంతా? మొత్తం ఈ ఎస్బీఐ దగ్గర ఉన్నటువంటి బాండ్లు ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు ఎలక్టరల్ బాండ్లు, ఓకేనా? దీనిలో మొన్న ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై రెండు వేల ముప్పై రిడీమ్ చేసుకున్నారు. ఇంకా బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి? Around one eighty or one ninety దాదాపు ఉన్నాయి, అంతే. అరౌండ్ వన్ ఎయిటీ త్రీ దాదాపు. ఓకే, దీనికి గాను వీళ్ళు చెప్పింది ఏంటి? రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి పదకొండు మధ్య, అంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి పదకొండు మధ్య అంటే ఎన్నికలకు ముందు మూడు వేల మూడు వందల నలభై ఆరు బాండ్లు తీసుకున్నారు. అందులో పదహారు వందల తొమ్మిది బాండ్లని రిడీమ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఏప్రిల్ పన్నెండు రెండు వేల పంతొమ్మిది నుంచి మన ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు బాండ్లని, ఎలక్ట్రల్ బాండ్లని తీసుకున్నారు. అందులో ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఒక్క బాండ్లని రిడీమ్ చేసుకున్నారు. అంటే టోటల్గా ఇందా నేను చెప్పిన ఫిగర్ ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు ఎలక్ట్రల్ బాండ్లు అమ్ముడైతే అందులో ఇరవై రెండు వేల ముప్పై ఎలక్ట్రల్ బాండ్లను రిడీమ్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు అసలు విషయం ఏంటి? ఏంటి ఎలక్ట్రల్ బాండ్లు అంటే? ఏం లేదండి, ఎస్బీఐ దగ్గర ఎలక్ట్రల్ బాండ్లు ఉంటాయి కదా, దాని వాల్యూ ఎంత ఎంత అని ఉంటాయి, కోట్లలోనో లక్షల్లోనో మొత్తం ఉంటాయి. అవి నేను ఎవరైనా కొనుక్కోవచ్చు. కొనుక్కుని వాటిని ఏం చేస్తాం? Electoral bond is nothing but ఒక పొలిటికల్ పార్టీకి నువ్వు అది ఇస్తావు, గిఫ్ట్గా అనుకో, వారికి డొనేషన్ అనుకో, ఓకేనా? అంటే అఫీషియల్గా ఇస్తున్నట్టు. వాళ్ళు రిడీమ్ చేసుకోవటం అంటే ఏంటి? ఇదిగో పలానా ఎలక్ట్రల్ బాండు కొన్నారంట కదా, ఇదిగో మాకు ఇచ్చున్నారు, ఇదిగో తీసుకుని మా డబ్బు ఇవ్వండి. ఒక ఎలక్టరల్ బాండు కోటి పది కోట్లు నేను కొన్నా, ఎస్బీఐ నుంచి నేను కొన్నా, నేను తీసుకెళ్ళి బీజేపీ పార్టీకి ఇచ్చా, నాకేం చేసి పెట్టాలి మరి మీరు, ఇదిగో ఇది ఎలక్టరల్ బాండ్ ఒకటి తీసుకోండి అని ఇచ్చా. వాళ్ళు రిడీమ్ చేసుకున్నారు. ఆ డబ్బుని వాళ్ళు ఏం చేస్తారు? పార్టీకి వాడేసుకుంటారు, ఇంకెలాగైనా ఖర్చు పెట్టుకోండి. దాని ద్వారా పార్టీ లాభపడుతుంది. ఇప్పుడు ఏంటంటే కోర్టులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎవరెవరు ఏ ఏ పార్టీకి ఎంతెంత ఇచ్చారు అన్నది అఫీషియల్గా తెలియాల్సిందే అన్నది వాళ్ళు. ఈ బార్ కౌన్సిల్ ఉన్నటువంటి వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, పార్టీలో గగ్గోలు పెడుతుంటే ఏకంగా రాష్ట్రపతికి అప్రోచ్ అవుతున్నారు వాళ్ళు. ఏమని? మీకున్నటువంటి అపరిమిత అపరిమిత అధికారాలని మీరు వాడి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిలుపుదల చేయండి. ఎందుకంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేసి ఆయా రాజకీయ పార్టీలకి ఎలక్ట్రల్ బాండ్స్ని గిఫ్ట్గానో లేదన్నప్పుడు ప్రేమగానో ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఎవరు విదేశానికి చెందినటువంటి వాళ్ళు ఉంటారు, ఫారిన్ కంపెనీస్, మన దేశంలోని కంపెనీస్, లేదన్నప్పుడు ఇంక మరి కొంతమంది landlords or business magnates, so and so. వాళ్ళు ఏమంటే గుప్తదానం అంటే ఇది. అదెట్ట గుప్తదానం అయితే బాబు, నువ్వు పార్టీకి డబ్బులు విరాళంగా ఇస్తున్నావు, ఎన్నెన్ని కోట్లు ఇస్తున్నావు, అసలు అంత అవసరం ఏంటి? అలా ఇవ్వటం ద్వారా నీకు ఏమి లబ్ధి జరిగింది ఏంటి కూడా తెలియాలి ఇప్పుడు అఫీషియల్గా. సుప్రీంకోర్టు ఉద్దేశం అది. బట్ మిగతా వాళ్ళు ఏమంటారు, ఆహా వద్దు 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 రివీల్ చేయకూడదు అంటారు. రివీల్ చేయాల్సిందే. ఎవరో ఏ ఏ పార్టీకి ఎంత ఇచ్చారో ఇప్పుడు తెలిసిద్ది. అప్పుడు వీళ్ళకి సంబంధించి వాళ్ళు తీసుకున్న లోన్లు బ్యాంకులు వే ఆఫ్ చేసినాయా, లేదు వాళ్ళకి ప్రభుత్వం నుంచి ల్యాండ్స్ ఏమైనా గిఫ్ట్గా వచ్చాయా, లేదు ప్రభుత్వంలో కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకి వచ్చాయా, లేదు ప్రభుత్వంలో వాళ్ళకి పదవులు వచ్చాయా, ఇవన్నీ తెలుస్తాయి ఇప్పుడు. ఇంకా క్విడ్ ప్రోకో, నీకిది నాకిది, నీకిది నాకిది, అవన్నీ ఇప్పుడు బయటపడతాయి. ఇది ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించి ఎస్బీఐ ఎందుకు బయట పెట్టలేదు ఏంద్రా అంటే, బయట పెట్టింది అంటే అవి ఎవరైతే కొన్నారో ఏ ఏ పార్టీలకి అయితే ఇచ్చున్నారో వాళ్ళ బండారం అంతా బయటపడింది. ఆల్రెడీ అది సుప్రీంకోర్టుకి ఇచ్చేసింది. పెన్ డ్రైవ్లో పాస్వర్డ్ పెట్టేసి మొత్తం డీటెయిల్డ్గా పీడిఎఫ్ ఫార్మేట్లో పెట్టి ఇచ్చేసింది. వాళ్ళు ఎన్నికల కమిషన్ దానికి ఇచ్చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ రేపు పదిహేనవ తారీఖు లోపల డిస్ప్లే చేయాలి. ఈ లోపు రాష్ట్రపతి కలగజేసుకొని హోల్డ్లో పెడతారా, లేదన్నప్పుడు ఎల్లుండి డిస్ప్లే చేద్దాం. వన్స్ ఎల్లుండి కనుక డిస్ప్లే అయితే దీని తల్లి అనకూడదు కానీ సంచలనం అన్నట్టు ఇంక అంతే. ఒక్కసారిగా బడా బడా బాబులు బాగోతాలు, ఈ రాజకీయ పార్టీలు బాగోతాలు మొత్తం బయటపడతాయి. మరి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి కదా, మరి ఆమె హోల్డ్ చేస్తారా, లేదు as per supreme court election కమిషనే display చేసిద్దా, ఎల్లుండి తేలిపోయింది.